పెద్దపల్లి జిల్లా అంతర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో నిషేధిత గంజాయి విక్రయిస్తున్న నలుగురిని అరెస్టు చేసినట్లు రామగుండం సిఐ ప్రవీణ్ కుమార్ తెలిపారు ఈ మేరకు అంతర్గత పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఐ మాట్లాడారు ఒరిస్సా రాష్ట్రానికి వెళ్ళి అక్కడి నుండి ఒక పదిహేను కిలోల గాంజాయిని అరవై వేలకు కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది ఎందుకంటే ఇక్కడ పారిశుక్రమ ప్రాంతం కాబట్టి ఇక్కడ వేరే రాష్ట్రము లేబర్స్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి నమ్మితే తొందరగా ఉండబోతుందని చెప్పేసి అలాగే ఎక్కువ రేటు కూడా అమ్మాలని ఉద్దేశం పెట్టి ఈ నలుగురు కూడా తీసుకురావడం జరిగింది ఇందులో ఇద్దరు మాత్రం మన ఖమాన్పూర్ మండలం మన పెద్దపల్లి జిల్లా ఇంకో అతను మహబ్బా జిల్లా ఇంకో అతను భూపాలపల్లి ఈ నలుగురు కూడా స్నేహితులుగా ఏర్పడ్డారు ఏర్పడి ఈ గాంజాయి రవాణాకు పాల్పడి అతి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని చెప్పేసి నిన్న వెళ్ళి గాంజాయి తీసుకొని రావడం ఇక్కడ అమ్మే క్రమంలో అమ్ముదామని ప్లాన్ చేసే క్రమంలో అంతర్గం పోలీస్కి వాళ్ళు తరసపడి మాకు పెట్టుకోవడం జరిగింది వాళ్ళని సో ఎన్డిపిఎస్ యాక్ట్ కేసే కాబట్టి దానికి సంబంధించిన సెక్షన్స్ అన్నీ కూడా పెట్టి దాని ప్రొసీజర్ ఫాలో అయ్యి ఇన్స్పెక్టర్ గారు పంచనామా నిర్వహించి అతనిచ్చినటువంటి దరఖాస్తు మేరకు ఈరోజు ఎన్డిపిఎస్సి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది సో దానికి తదుపరి దర్యాప్తు అధికారిగా నేను ౌనం చేయగా స్వీకరించి ఈరోజు ఈ నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తము గోదావరికని మజిస్ట్రేట్ గారి ముందు హాజరు రిమాండ్ కోసం పరచడం జరుగుతుంది సో వారి దగ్గర నుండి పదిహేను కిలోల గాంజాయి అది దగ్గర దగ్గర ఏడు లక్షల యాభై వేలు బర్త్ రూపీస్ గాంజాయ్ అలాగే రెండు బైక్స్ ఒకటి డ్యూబ్ బైక్ ఒకటి యమహా ఆర్ వన్ వన్ ఫైవ్ బైక్ అలాగే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాలుగు మొబైల్ ఫోన్లను కూడా స్వాధీనం పరచపడం జరిగింది అవన్నీ సీజ్డ్ ప్రాపర్టీ కాబట్టి వారి మాలఖానాలో పెట్టేశాము సో వారిని రిమాండ్ నిమిత్తం ఇప్పుడు కోర్టుకి పంపిస్తున్నాం